అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి విశాఖపట్నాన్ని ఒక ఏఐ క్యాపిటల్ ఆఫ్ ద వరల్డ్ తీర్చిదిద్దాలి దానికి కావాల్సిన కరికులం ఏంటి యూనివర్సిటీ ఏంటి డేటా సెంటర్స్ పెట్టే కంపెనీలు ఏంటి ఏఐ నుంచి సినిమాలు టీవీ షోస్ మీడియా రిపోర్టింగ్ ఇంకా నచ్చదు బట్ రియాలిటీ అది లీగల్ పాలిటిక్స్ లో బిజినెస్ ఎట్లయితే ఏ ట్రాన్స్ఫర్ చేస్తా స్కూల్స్ ఆఫ్ ఎక్సలెన్స్ క్రియేట్ చేయాలి దానికి సంబంధించిన అన్ని కంపెనీలు విశాఖపట్నం తీసుకున్న లక్ష్యంతో మీ ఐటీ మంత్రిగా నేను పనిచేస్తాను అక్టోబర్ పద్దెనిమిది ఆల్రెడీ కేవలం విశాఖపట్నంలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా భూ అక్రమాలు జరిగినాయి అది అందరు కూడా రిపోర్ట్ చేశారు మీడియా మిత్రులు కూడా రిపోర్ట్ చేశారు బారింగ్ బ్లూ మీడియా చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ మీటింగ్ లో కూడా దానిపైన రివ్యూ చేశారు మొన్న నిన్న రివ్యూ జరిగింది వివరాలన్నీ ఇంకా ఫర్దర్ గా ఫైన్ టెన్ చేసి డీటెయిల్స్ డెప్టికలీ మన నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్ కి మన సిసిఎల్ఏ మన సిర్పర్సన్ మన సిసోడియా గారిని ఆ నివేదిక కేబినెట్ లో పెట్టుకుని ఆదేశాలు జారీ చేస్తాం జరిగింది సో నెక్స్ట్ క్యాబినెట్ తర్వాత నేను దానిపైన చాలా స్పష్టంగా ఎన్ని ఎకరాలు ఎక్కడా ఎవడు పేరు ఎన్ని గిఫ్ట్ డీడ్ కింద జరిగినాయి ఎందుకంటే ఎక్కువ శాతం గిఫ్ట్ డీడ్ కింద ఇచ్చేశారు మొత్తం వివరాలు ఈ రోజు బయటకు వస్తాయమ్ అన్ని బయటకు వస్తే దాని తర్వాత నేను స్పందిస్తాను టైం స్పందిస్తున్నాను నేను సాక్షి ఎన్ని క్వశ్చన్స్ ఎనీ క్వశ్చన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం ఎందుకు కంగారు మీ నాయకుడు ఎన్ని రోజులు తీసుకున్నాడు ఇచ్చేదానికి ఎన్ని సంవత్సరాలు ఎగ్గొట్టాడు ఇయర్ తరవాత సంవత్సరం తర్వాత ఇచ్చాడు స్వామి రెండు సంవత్సరాలు మధ్యలో ఎగ్గొట్టాడు స్వామి ఏం కంగారు లేదు ఇచ్చిన ఆరు హామీలు మేము కట్టుబడి ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచేదానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నాడు స్వామి ఎన్డీఏ ప్రభుత్వం ఒకే ఒక నెల తీసుకుంది వెయ్యి రూపాయలు పెన్షన్ పెట్టాం వికలాంగుల పెన్షన్ డల్ చేసా పెంచుతాం పెంచు కంగారు అమ్మఒడ్ కాదు తల్లికి వందం తప్పనిసరిగా మేము అమలు చేస్తాం డౌట్ వద్దమ్మా మీ మిత్రుని అడిగి ఎందుకు తరమేశారు బా ఇప్పుడు చాలా వాళ్ళు ఇప్పుడు ఒకటి ఉందమ్మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పడింది చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా అన్ని నిర్ణయాలు రివ్యూ చేయండి తొందరపడి గత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుందని చెప్పి రివర్స్ టెండరింగ్ పేరుత ఇవన్నీ మీరు ఉల్టా అంటే రివర్స్ గేర్ పరిపాలన చేయొద్దు దానివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు చాలా స్పష్టం అందుకే మీరు చూస్తే ఎక్కడ అది తొందరపాటు నిర్ణయం మేము తీసుకోండి కానీ గత ప్రభుత్వం తీసుకుని ఒక ఉదాహరణ రెండు మూడు ఉదారాలు ఇస్తాం మొదటిది ఎలాంటి డీటెయిల్స్ వెళ్లకుండా ప్రజావేదిక కూల్ చేశారు ఫస్ట్ డెషన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎలాంటి డీటెయిల్స్ లేకుండా నోటీసులు జారీ చేయకుండా కూల్ చేశారు రెండో డెస్చన్ సింగపూర్ ప్రభుత్వంతో చర్చించకుండా ప్రభుత్వం కంపెనీ కాదు ప్రభుత్వంతో చర్చించకుండా ఏకపక్షంగా అగ్రిమెంట్ క్యాన్సిల్ చేశారు మూడోది లూలు ప్రాజెక్ట్ ఈరోజు సింగపూర్ ప్రభుత్వం ప్రతినిధులు కలిసేదానికి ఇతర రాష్ట్ర మంత్రులు ైన్ కడతారు అలానే మనం క్యాంజెట్ దాంతో చాలా బాధపడ్డారు ఇంకా ఆంధ్ర రాష్ట్రానికి రాము అని వాళ్ళు సార్ సేమ్ థింగ్ లూలు కూడా చెప్పారు కదా ప్రెస్ రిలీజ్ ఇచ్చారు భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం తప్ప అన్ని రాష్ట్రాల్లో మేము పెట్టుబడి పెడతాం అని చెప్పారు ఇప్పుడు వాళ్ళందరినీ మళ్ళీ కన్విన్స్ చేయాల్సిన బాధ్యత మన ప్రభుత్వం పైన ఉంది ఆ ప్రక్రియ ప్రారంభించడం దానికి కొంచెం టైం పడుతుంది సార్ రాజారెడ్డి రాజ్యాంగం విశాఖపట్నంలో మొన్నటి వరకు నడిచింది కిడ్నాపులు జరిగినాయి అర్ధరాత్రి రాత్రి మనుషుల్ని పిలిపించి భూములు లాగేసుకున్నారు ఉదాహరణ దస్పల్ల భూములు పోర్ట్లు కూడా లాగేసుకున్నారు ఇలా ఇదే విధంగా ఆ పేపర్లు కూడా వచ్చింది ఇట్లా అడ్డగోలుగా చేశారు ఇప్పుడు ఒక హీరోయిన్ వ్యవహారం ఎలా జరిగిందో కూడా మనం చూసాం చూడండి ఒక ప్రభుత్వం ఎలా వివరించింది ఒక మహిళని పద్దెనిమిది రోజులు ఎలా బంధించారో చాలా స్పష్టంగా ఆమె కూడా నిన్న మీడియా వచ్చి చెప్పడం జరిగింది ఇవన్నీ విచారించాలి చట్టాలంటే కనీసం భయము ఉండాలి లేని భక్తులను ఉండాలి రెండు లేకపోతేనే దాని పేరు రాజారెడ్డి రాజ్యాంగం సో వి విల్ టేక్ యాక్షన్ ఎస్ మేడం ఒక్క నిమిషం సార్ మేడం గారు అడుగుతున్నాం అవునా మేడం అవునా మేడం పాదయాత్రలో అది నేను ఇచ్చిన హామీ నాకు ఐ వెరీ నాకు బాగా గుర్తుంది అది చివరికి వచ్చినప్పుడు ఆ హామీ నేను ఇస్తాం కూడా జరిగింది హామీకి నేను కట్టుబడి ఉన్నా ఆల్రెడీ మేము అధికారులతో వర్క్ స్టార్ట్ చేయొచ్చాం హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అవును సార్ గురుగారు హండ్రెడ్ పర్సెంట్ స్టార్ట్ చేస్తాం కానీ నేను కూడా మిమ్మల్ని కోరేది కొంచెం సమయం ఇవ్వండి ప్రభుత్వానికి ఒక్క నిషాను దయచేసి అర్థం చేసుకోవాలి ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో జీతాలు ఒకటో తారీఖు నాడు చెల్లిస్తే గొప్ప పెన్షన్ ఒకటో తారీఖు ఇస్తే గొప్ప అలాంటిది చంద్రబాబు నాయుడు గారు సండే కనుక ముప్పై ఒకటి తారీఖునే అంటే ఒకటో తారీఖు సండే ఒక రోజు ముందే ఇవ్వండి అని నేను కేబినెట్ లో చెప్పాను సో అన్ని సెట్ చేస్తున్నాం వ్యవస్థలు అన్ని సెట్ చేస్తున్నాం ఎకనామిక్ యాక్టివిటీ క్రియేట్ చేయాల రోడ్లు కూడా వేయాలా విశాఖపట్నానికి అభివృద్ధి పనులు చేయాలా ఫ్లైఓవర్లు కట్టాలా అండర్ పాస్లు కట్టాలా అన్ని ఒక పద్ధతి ప్రకారం చేస్తాము దాంట్లో భాగంగా ఆనాడు బీసీ వెల్ఫేర్ లోన్లు కానివ్వండి ఎస్సీ సోదరులకి ఎస్సీ కార్పొరేషన్ నుంచి రావాల్సిన లోన్లు కానివ్వండి నేను పాదయాత్రలో ప్రతి మీటింగ్లో మాట్లాడాను దాన్ని నేను కట్టుబడి ఉన్నా తప్పనిసరిగా అది ఆ కార్యక్రమం ప్రారంభిస్తాను సార్ నా తెలంగాణ ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకుంది అది వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఆంధ్ర రాష్ట్రానికి వచ్చే గల మేడం గారు మా పంచగ్రామాల గురించి డిస్కషన్ చేశారు మంగళగిరిలో కూడా దశాబ్దాలుగా ప్రజలు వచ్చి కొండ కొండల్లో నివసిస్తున్నారు ఆ పట్టాలు వాళ్ళకి అందించమని ఆనాడని కోరారు నేను హామీ కూడా ఇచ్చాను సో హామీకి మేము కట్టుబడి ఉన్నాం అంటే ఎలాంటి డౌట్ లేదు ప్రకృతిని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై రెండు బ్యాలెన్స్ తీసుకుని ముందే సాక్షి చెప్పమ్మా అవును సార్ అవును కార్మికుల్ని పాదయాత్రలు కూడా నేను కలుస్తాను జరిగింది వాళ్ళకి స్పష్టమైన హామీ స్టీల్ ప్లాంట్ మేము కాపాడుతామని చెప్తాం కూడా అలాడు నేను చెప్పాను కేంద్ర ప్రభుత్వంతో ఇప్పటికే రెండు మూడు రౌండ్లు డిస్కషన్ జరిగింది మళ్ళీ మేము అందరం కూడా కూర్చుంటున్నాం దానిపైన చాలా క్లారిటీగా భవిష్యత్ కార్యాచరణ మేము ప్రకటించబోతున్నాం విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఆ నినాదంతో ఆ ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పడింది గత ప్రభుత్వం చేతగంతనం వల్ల రెండు బాయిలర్స్ కూడా మూసేశారు మీకు తెలుసు మీకే తెలుసు రెండు మూసేశారు సరే రెండు ఫర్నసెస్ క్షమించాలి రెండు ఫర్నిసెస్ మూసేశారు ఇప్పుడు మూడోది నడుస్తుంది ఆల్రెడీ పెద్దలు ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కొన్ని విషయాలు ముఖ్యమంత్రిగా దృష్టికి తీసుకెళ్లారు అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కొంచెం చేత ఇవ్వాలి బాగుంటుందని కోరారు తప్పనిసరిగా మేము చేస్తాం ఆల్రెడీ అది ముఖ్యమంత్రి గారు దానిపైన చాలా స్పష్టంగా చెప్పారమ్మా మొత్తం ఆడిట్ చేస్తాము నో సెకండ్ థాట్ అమ్మా అది ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు పర్మిషన్ కావాలి ఎందుకంటే అందరు వెళ్ళి మళ్ళీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా మళ్ళీ పాడు చేయకూడదు ఎందుకంటే ఐదు వందల కోట్ల రూపాయలు మరో ముఖ్యమంత్రి గారు కూడా చూసినట్టు లేరు అది నెక్స్ట్ విజిట్లో తప్పనిసరిగా వెళ్ళి చూస్తాను కొంచెం ఐటీ ఈవెంట్స్ కదా వాడుకోవచ్చామని ఉంటుంది